హాయ్ హాయ్ అండి. మైసూర్ పాక్ చేయడం గురించి తెలుసుకుందామా? ఇదిగో ఈ గ్లాస్తో ఓ గ్లాసు శనగపిండిని జల్లించుకుని డ్రైగా వేయించుకుని ఆ తర్వాత ఓ పళ్ళెంలో పోసి ఉంచుకోవాలి. అదే గ్లాస్ కొలతతో 2 గ్లాసుల పంచదారను భాండీలో పోసుకుని కొద్దిగా అంటే సరిపడా నీరును పోసి ఇలా కలియబెడుతూ ఉండాలి. ఇలా కలుపుతూ కలుపుతూ ఉండగా చుట్టూ బుడగలు బుడగలుగా చేరుతూ ఉంటుంది. అలా కొంచెం బుడగలు వచ్చిన తరువాత ముందుగా వేయించి పళ్ళెంలో పోసుకుని ఉంచిన శనగపిండిని తీసుకుని ఈ బాండీలోనే కలుపుతూ పోయాలి. కుడి చేత్తో ఇలా కలుపుతూ ఎడమ చేత్తో పోస్తూ ఉండాలి. ఇదిగో ఇలా శనగపిండిని పోసిన తరువాత ఆ మిశ్రమం ఇలా వస్తుందన్నమాట. దీన్ని ఇలా కలుపుతూనే ఉండాలి. స్టవ్ హైలో ఉండాలి, చేత్తో కలుపుతూనే ఉండాలి. ఏమాత్రం ఆపినా కూడా పాడవుతుంది కాబట్టి కలుపుతూ ఉండాలి. ఇదిగో ఇది నెయ్యి. నెయ్యి కూడా 2 గ్లాసులు, అంటే ఒక గ్లాసు శనగపిండి అయితే 2 గ్లాసుల పంచదార, 2 గ్లాసుల నెయ్యి సరిపోతుందన్నమాట. నెయ్యిని ముందుగానే ఓ గిన్నెలో పోసి స్టవ్ మీద కాగపెట్టుకుని ఇందులో వాడుకోవడం ఒక పద్ధతి అయితే, డైరెక్ట్గా పేరు నెయ్యినే ఇందులో వేసి చేయడం మరో పద్ధతి. నేనైతే పేరు నెయ్యినే ఇందులో డైరెక్ట్గా వేస్తూ చేస్తున్నా. ఇలా నెయ్యి కూడా వేసి ఇలా కలుపుతూ కలుపుతూ ఉండాలి. ఏమాత్రం కలపటం ఆపకూడదు. స్టవ్ని సిమ్లో పెట్టకూడదు. స్టవ్ హైలోనే ఉండాలి. ఇలా కలుపుతూనే ఉండాలి. అలా కలిపినప్పుడు మనం పోసిన నెయ్యి కూడా దానిలోకి ఇంకింప చేసుకుంటుంది. అలా ఇంకేంత వరకు కలుపుతూ ఉండాలి. సరిపడిందా లేదా చూసుకుంటూ నెయ్యిని పోస్తూ ఉండాలి. ఆ తర్వాత ఇదిగో ఇలా సోడా ఉప్పు వెయ్యాలి. వేసిన తరువాత తీసి ఈ పళ్ళెంలో పోసి ఇలా ఆరపెట్టి ఆ తర్వాత చాకు తీసుకుని, అంటే కొంచెం చల్లారిన తరువాత చాకుతో ఇలా ముక్కలు ముక్కలుగా కోసుకోవాలి. ఇంటూ షేప్లో కట్ చేసినట్లయితే డైమండ్ షేప్లో కనిపిస్తుంది మైసూర్ పాక్ పీస్. తినటానికి చాలా చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా, ఇంట్లో చేసిన నెయ్యి అవడాన ఇంకా ఇంకా టేస్టీగా మళ్ళీ మళ్ళీ తినాలని అనిపించే రుచితో మైసూర్ పాక్ తయారవుతుంది. మీరు కూడా చేస్తారా ఇలాగే ఇదే పద్ధతిలో? మైసూర్ పాక్ చేయడానికి కావలసిన వస్తువులేంటో మరోసారి తెలుసుకుందామా? ఒక గ్లాసు శనగపిండి, 2 గ్లాసుల పంచదార, 2 గ్లాసుల నెయ్యి, కొద్దిగా చిటికెడు సోడా ఉప్పు, ఒక స్పూన్ లేదా 2 స్పూన్ల నీరు. ఇంతేనండి కావాల్సింది, ఇంకేమీ అవసరం లేదు.